Hi అండి, నమస్తే. Welcome to Bunnu and me. ఏమండోయ్, మీరు ఉప్మా రవ్వతోటి కేసరి ఆ, వినే ఉంటారు, అలాగే రకరకాల స్వీట్స్ లైక్ పకోడీ లాంటివి అలాంటివన్నీ వినే ఉంటారు కదా. నేను ఇవాళ మీకు హెల్దీగా ఒక కట్లెట్ చేసి చూపిస్తా. చాలా చాలా వెజ్జెస్ వేసుకుంటాం ఇందులో. డైట్ కాన్షియస్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, అంతేకాదండి చిన్నపిల్లలు కూరలు తినమని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా చాలా చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. జనరల్గా హెల్దీ అంటే టేస్ట్ ఉండదు, టేస్టీ అంటే హెల్త్ ఉండదు, అది మనందరికీ తెలిసిందే. కానీ కొన్ని యూనిక్ రెసిపీస్ ఉంటాయండి, మనం కాస్త తెలుసుకుని ఓపికగా చేసుకుని తింటూ ఉంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఇంకేంటి నన్ను చూస్తున్నారు, వచ్చేయండి కిచెన్లోకి. నేను చకచకా చేసి చూపిస్తా, మీరు టకటకా చూసేయండి, ఓకేనా?
ఏమండోయ్, ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఇదిగో నేను చూపిస్తున్నాను కదండి, అన్నిటికీ ఇదే కప్ వాడండి మెజర్మెంట్స్కి. ఒక మీడియం సైజులో ఉన్న ఒక కప్పు సుమారుగా అండి ఒక నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల బొంబాయి రవ్వ వేసుకున్నాము. అదే కప్పుతోటి క్యారెట్ తురుము, క్యాప్సికమ్ తురుము, అలాగే పచ్చిమిర్చి అండి ఒక మూడు పచ్చిమిర్చి వరకు పడతాయి, ఘాటుగా బాగుంటాయి తినేటప్పుడు. తర్వాత అదే కప్పుతోటి ఒక అరకప్పు క్యాబేజ్ తురుము వేసుకుంటున్నాను అండ్ అరకప్పు ఉల్లిపాయ అండి. సో ఇది ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్ వేసుకోండి, సరిపోతుంది. మనం ఒకటే కప్ రవ్వ తీసుకున్నాం కాబట్టి. అదిగోండి ఈ పెసల మొలకలండి, నా దగ్గర ఇంట్లో ఉన్నాయని వేసుకున్నాను, మీ దగ్గర లేకపోతే ఆప్షనల్ వదిలేసేయండి. ఒక అర స్పూన్ దాకా ఉప్పు అయితే వేసుకున్నాను అండ్ ఒక పావు స్పూన్ మిరియాల పొడి. సో ఉప్పు మిరియాల పొడి ఘాట్ అనేది లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోండి మీరు ఒకసారి రుచి చూసి. ఇదేంటి అనుకుంటున్నారా, నా దగ్గర కిచెన్ కింగ్ మసాలా ఉందండి, బాగుంటుంది ఫ్లేవర్డ్గా ఇలాంటి ఐటమ్స్కి, అందుకని వేసుకున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే మ్యాగీ మసాలా కానీ, అసలు అది కూడా లేదంటే ధనియాల పొడి విత్ గరం మసాలా ఉంటుంది కదా నాన్ వెజ్లో వేసుకునేది, అది కొంచెం వేసుకోండి సరిపోతుంది. అండ్ కావాలి అనుకునే వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోండి గైస్, నేనైతే వేయలేదు ఇక్కడ. అండ్ మరి ఇక్కడ మనకి పిండి లాగా ఏమీ వేయలేదు కదా, లైక్ వరిపిండి కానీ శనగపిండి కానీ లేదంటే ఉడకపెట్టిన బంగాళదుంప కానీ ఇలాంటివి ఏమీ వేయలేదు. మరి ముద్దలాగా ఎలా వస్తుంది అంటే అందుకేనండి చిక్కటి పెరుగు వేసుకున్నాను. పెరుగుని ఒకటేసారి ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే అది లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని నేను ఏం చేశాను, ఫస్ట్ ఒక రెండే స్పూన్లు పెరుగు వేసుకుని బాగా దగ్గరగా వచ్చేలాగా మిక్స్ చేసి చూస్తున్నానండి. సో అది పొడి పొడి పొడిగానే అనిపిస్తుంది, రవ్వ రవ్వగా. ఇది ముద్ద వచ్చే సీన్ ఎక్కడ నాకు కనిపించలేదు గైస్. అందుకని ఏం చేశానంటే ఇంకొక స్పూన్ పెరుగు, అలాగే మనకి పెరుగు కింద ఎంతో కొంత నీరు ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకుంటూ ఉంటే మీకు అర్థమవుతుంది కలుపుతూ ఉండంగానే, ఓకే ఈ టెక్స్చర్లో మనకి ముద్ద వస్తుంది అన్న ఫీల్ వచ్చినప్పుడు మీరు ముద్దలాగా చేసేసుకోవడమే. ఇంతకీ ఎందుకు అలా ముద్దలాగా రావాలి అంటున్నానంటే మనము కట్లెట్స్ చేసుకుంటున్నామండి, అరిచేతిలో మనం గారి వేసుకుంటాం కదా అలా అనమాట. చేసేటప్పుడు మనం పెరుగు వేస్తున్నాం కాబట్టి మోస్ట్లీ అంటుకోదు, లేదు అంటుకుంటుందేమో అనే డౌట్ ఉంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని అరచేతి మీద వేసుకుని కాల్చుకోవడమే. వీటిల్నండి డీప్ ఫ్రైయింగ్ చేసుకుంటారు చాలామంది, అంటే చిన్నపిల్లలకి పెట్టాలి అంటే వాళ్ళు కొంచెం క్రంచీగా కరకరలాడుతూ ఇష్టపడతారు కదా. బట్ మన కాన్సెప్ట్ ఇక్కడ ఏంటంటే weight loss tikkis or weight loss cutlets అంటున్నాను కాబట్టి దోశ పెనం మీద వీలైనంత తక్కువ నూనె ఆర్ నన్ను అడిగితే నెయ్యి అప్లై చేసుకోండి, ఇంకా మంచిది ఆయిల్ కంటే కూడా.
ఆయిల్ ఆర్ నెయ్యి అలా రాసేసి ఒక బ్రష్ లాంటి దాంతో ఈ కట్లెట్స్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అలా తింటేనే అది హెల్దీ అనమాట. అండ్ వెజిటబుల్స్ గురించి చెప్పాలి గైస్ మీకు ఇక్కడ. నేను అన్నీ కూడా సలాడ్స్లో వాడే కూరగాయలు వాడాను మీరు గమనిస్తే. అంటే ఉడకపెట్టకుండా కూడా తినగలిగేవి. క్యాప్సికమ్ మనం పచ్చిగా తినొచ్చు, క్యారెట్ తినొచ్చు, క్యాబేజ్ తినొచ్చు. సో అలాంటివి అనమాట. మనము అదే ఇప్పుడు ఇక్కడ బంగాళదుంప అనేది నేను కొంచెం క్యాలరీ స్టఫ్ కాబట్టి వేయలేదు. పచ్చి బఠానీ లాంటిది వేసుకోవచ్చు, కానీ మీ దగ్గర ఉడకపెట్టిన బఠానీలు ఉంటే హ్యాపీగా వేసుకోండి. లైట్గా మెదిపినట్టు చేసి ఇంకా హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. సో నా దగ్గర ఏవైతే ఉన్నాయో ఆ వెజిటబుల్సే వాడానండి. మీరు ఇవే వాడాలి అన్న రూల్ ఏం లేదు. ఉంటే బీట్రూట్ తురుము కూడా వేసుకోండి, బాగుంటుంది. అదిగోండి. సో ఫస్ట్ కట్లెట్ అయితే ఈజీగానే వచ్చేసింది ఫ్రెండ్స్. లైక్ ఆయిల్ అప్లై చేయలేదు నేనేమి చేతులకి, బట్ ఈజీగానే వచ్చేసింది. బట్ నెక్స్ట్ కొంచెం అతుక్కున్నట్టు అనిపించిందండి. కొంచెం కొంచెంగా ఆయిల్ రాసుకుంటూ ప్రిపేర్ చేసేసాను. నిమిషాల్లో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు గైస్. లైక్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చి అడిగినా, హస్బెండ్స్ లైక్ ఆఫీస్ నుంచి వచ్చి ఆకలేస్తుంది ఏమన్నా చేస్తావా ఫాస్ట్గా నాన్న, ఉప్మా రవ్వ లేని ఇల్లే ఉండదు నాకు తెలిసి. గబా గబా ఉన్న కూరగాయలు తీసేయండి. మీకు ఇంకా ఇలా సన్నగా తరగడం టైం టేకింగ్ అనిపిస్తే ఏం చేస్తారంటే పెద్ద పెద్దగా ముక్కలు కోసి మిక్సీలో అట్లా పల్స్ మోడ్లో ఒక్కసారి గిరగిర తిప్పేసేయండి. సో కచ్చా పచ్చగా నలిగిపోతాయి కదా, వాటిల్ని చక్కగా కలిపేసి వాళ్ళు అలా ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి వేడి వేడిగా కరకరలాడుతూ చేసి పెట్టేయచ్చు. ఇంతేనండి, పెద్ద టైం టేకింగ్ ఏం కాదు. చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోతాయి. ఇక్కడ ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన థింగ్ ఏంటంటే హెల్త్కి మంచిది. అండ్ కొంతమంది అనొచ్చండి ఉప్మా రవ్వ is not good for health కదా అని చెప్పి. కరెక్టేనండి. అలాంటి కాన్షియస్ లైక్ ఉప్మా రవ్వ అంటే కంపేర్డ్ విత్ అదర్ థింగ్స్ అయితే బెటరేనండి. కంప్లీట్గా ఇంకా అది కూడా మంచిది కాదు అంటే ఇంకా మనం వెతుక్కుని చేసుకోవాలి రెసిపీస్ అనేవి. ఉన్న వాటిల్లో బెస్ట్ ఆప్షన్ కింద తీసుకున్నానండి. ఇది మంచిది ఖచ్చితంగానే నేను చెప్పట్లేదు. మనకి గోధుమ రవ్వలో ఫైన్గా ఒక రవ్వ దొరుకుతుందండి, బెన్జీ రవ్వ అని అమ్ముతూ ఉంటారు. సో అదేమన్నా దొరికితే దాంతో ట్రై చేయొచ్చు అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. మేబీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు, మరి అది ఎంతవరకు వస్తుందో నేను ఈసారి ఇంట్లో చేసి ఒకవేళ బాగా కుదిరితే తప్పకుండా మీకు either short form or video ఫామ్లో పెడతాను. ఎందుకంటే నేను ప్రయత్నించకుండా మీకు నేను సజెషన్ ఇవ్వలేను కదా, అందుకు. అదిగోండి, నూనె కాస్త వేడైన తర్వాత ఇట్లాంటి నాన్ స్టిక్ దోశ ప్యాన్ లేదంటే ఐరన్ తవాస్ ఉంటాయి కదా, దాని మీద కాల్చుకోండి, హెల్త్కి చాలా మంచిది. జస్ట్ అలా పేర్ చేసినట్టు చేయండి. అండ్ పైన కూడా లైట్ లైట్గా కొంచెం అప్లై చేయండి. మీ దగ్గర బటర్ ఉందనుకోండి, బటర్ అప్లై చేస్తే ఇంకా హెల్త్కి మంచిది compared with this oils. Oil కంటే కూడా. నేనైతే ప్రస్తుతానికి సన్ఫ్లవర్ ఆయిలే పెడుతున్నాను గైస్, ఎందుకంటే ఇప్పుడు నాకు మా కౌశిక్ ఆల్రెడీ టీనేజ్ బాయ్, వాడు లైట్గా అప్లై చేయమ్మా ఏదైనా పర్లేదు అంటాడు. సో అమ్మ నేను వాడే ఉన్నాం కాబట్టి ఈరోజు అన్నట్టు ఏమండో మా హస్బెండ్ కూడా <laughs> వస్తారు ఈవినింగ్. సో సరే తినొచ్చు కదా అని సరదాగా చేశాను. సో నాకు వచ్చిన రివ్యూ ఏంటి అంటే, కొంతమంది ఏమో అంటే పెద్దవాళ్ళం, నాకైతే వేడివేడిగా కరకరలాడుతూ క్రంచీగా భలే బాగున్నాయి తింటుంటే, మా వారు కూడా వేడిగా బాగున్నాయి అన్నారు. మా వాడండి, మా బాబు లేదు మమ్మీ చల్లగా తింటేనే బాగున్నాయి అని చెప్పి వాటిల్ని చల్లగా ఆరబెట్టుకుని తిన్నాడు. మరి వాడికి అలా ఎందుకు నచ్చిందో నాకు అర్థం కాలేదండి. సో ఈ వీటిల్నండి ఇలా యాజ్ it is తినొచ్చు వేడిగా, లేదంటే నేను వీడియో లాస్ట్లో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఎలా చేసుకుని తినొచ్చు అని చెప్పాను. లాస్ట్లో చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే గైస్, ఆ మధ్యలో ఉన్నది కదలలేదండి అట్లకాడతోటి <laughs> మధ్యలో కట్లెట్. ఇంకేం చేశాను, చాలా సుకుమారంగా, మరి దీనికేమో మనకి బైండింగ్ పిండి ఏం కలపలేదు కదా, ఇరిగిపోతాయి అన్నమాట ఫాస్ట్గా. స్లోగా ఒక స్పూన్ తీసుకొచ్చి దాన్ని అయితే ఫ్లిప్ చేయడం జరిగింది. లేదంటే మనము ఇలా రఫ్ అండ్ టఫ్గా మనం డీల్ చేస్తే ఏమవుతుందంటే విరిగిపోయి ఉప్మాలాగా అయిపోతుందండి. సో ఆ కట్లెట్ అన్న పేరు పెట్టాం కాబట్టి నేను, మీరు నమ్మరు గైస్, నేను ఎంత స్లో అండ్ సాఫ్ట్ మోషన్లో చేశానంటే మా ఇంట్లో నాకు పేరండి బాబు, నువ్వైతే చాలా నిదానంగా చేస్తావు, స్మూత్గా డీల్ చేస్తావు అని చెప్పి ఇలాంటి స్టఫ్ ఏమైనా ఉంటే నాకు చెప్తారు పిలిచి, మరి దారాలు ఏమైనా తెగకుండా తీయాలన్నా. మరి నాకే ఇలా వచ్చిందంటే ఇంకా మీరు కొంచెం హ్యాండ్లింగ్ చాలా స్మూత్గా హ్యాండిల్ చేసి చేసుకోండి. చాలా బాగుంటాయండి. లైక్ సూపర్ హెల్దీ స్టఫ్ అని నేను చెప్పను, but then compared with others, ఆ నూనెలో వేయించుకున్న బజ్జీలు పునుగులు వాటితో పోలిస్తే మీరు దీన్నండి బ్రంచ్ అంటే పదకొండింటి నుండి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని అంటాం కదా, ఫస్ట్ మీల్ లెవెన్కి స్టార్ట్ చేసి నైట్ సెవెన్కి ఎండ్ చేసేస్తారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఫస్ట్ మీల్ కింద లెవెన్ టు టూ మధ్యలో చక్కగా తినొచ్చు హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ లాగా. లేదంటే ఈవినింగ్ టీ టైంలో లంచ్ ఒక్కొక్కసారి స్కిప్ అయిపోతూ ఉంటాం మన బిజీ షెడ్యూల్స్లో. అలాంటప్పుడు ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్కి కూడా చక్కగా ఒక కప్పు గ్రీన్ టీయో ఏదైనా లైట్గా మిల్క్ తక్కువ వేసుకుని పెట్టుకున్న టీతో పాటు ఒక రెండు కట్లెట్స్ తిన్నారంటే చాలా ఫీలింగ్గా ఉంటుంది. ఎందుకంటే వెజ్జెస్ కదా, మొత్తం అన్నీ కూరగాయలు. మనం విడిగా ఆ కూరగాయలు సలాడ్ ఫామ్లో తినమంటే తింటామా? నో వేస్. అమ్మో, ఒక స్పూన్ రెండు స్పూన్లు తిని అబ్బా ఇంకా చాలు అనిపిస్తుంది. బట్ ఇలా స్నాక్ ఫామ్లో చేసుకుంటే ఈజీగా తినేయచ్చు. ఏమండో వీడియో బోర్ కొట్టకుండా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను మంచిగా అని అనుకుంటున్నాను. వేడివేడిగా కట్లెట్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలు ప్లేట్లోకి సర్వింగ్ తీసేసుకుందాము. తీసుకున్నాక లుక్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి. అదిగోండి, కనీసం అలాంటి ఒక గోల్డెన్ క్రంచ్ అనేది రావాలి. సో నేనైతే సిమ్ ఫ్లేమ్లోనే చాలా ఓపిక్గా నిదానంగా ఫ్రై చేసుకున్నానండి. హై పెడితే ఏమవుతుందంటే పైన మాడిపోయినట్టు అయిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉండి అస్సలు బాగుండదు తినేటప్పుడు.
వేడివేడిగా రవ్వతో చేసిన హెల్దీ కట్లెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. వీటిని యాజ్ it is ఇలాగే తినేయచ్చు. లేదంటే పిల్లలకి పెట్టారనుకోండి, వాళ్ళు కెచప్ are sauce లేనిదే తినరు కాబట్టి కెచప్తో ఇవ్వండి. లేదంటే పెద్దవాళ్ళకి పెట్టారనుకోండి గ్రీన్ చట్నీతో ఇవ్వండి. లేదు ఇలా కట్లెట్ ఫామ్లో మాకు ఇష్టం లేదు, పర్ఫెక్ట్ అట్లా చాట్ సెంటర్లో చాట్ పాయింట్స్లో చాట్ లాగా కావాలి అంటే రగడ కట్లెట్ మీరు తినే ఉంటారు కదా, ఆ టెక్స్చర్ కావాలంటే ఒకటి రెండు కట్లెట్స్ని ఒక బౌల్లో వేసుకోండి. ఒక స్పూన్ అలా మంచి తీయగా ఉన్న పెరుగు, ఒక స్పూన్ గ్రీన్ చట్నీ, అలాగే ఒక స్పూన్ కట్టమీటా చట్నీ ఉంటుంది కదా, అది కూడా వేసి పైన కొంచెం చాట్ మసాలా, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసి ఇచ్చేసేయండి. సూపర్గా ఉంటుంది. మరి నాకైతే ఇలాగే వేడివేడిగా కరకరలాడుతూ తినడమే ఇష్టము. మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ దగ్గర మాట్లాడుకుందాం, అక్కడ చెప్పండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.